ద్రోణుడు గమనించాడు. కాని ఇంకా ఎవరో ఎదురు చూస్తున్నట్టు కనిపించాడు. అప్పుడు అర్జునుడు ముందుకడుగు వేశాడు. ద్రోణుడు ప్రశ్నించాడు, అర్జునా, నువ్వు ఏమి చూస్తున్నావు? అర్జునుడు ఒక్కమాటే అన్నాడు, గురువర్యా, నేను పక్షిని కాదు, పక్షి కన్నును కూడా కాదు. పక్షి కంటి లోపల ఉన్న ఒక్క బిందువును మాత్రమే చూస్తున్నాను. అదే నా లక్ష్యం. ఇది విన్న వెంటనే ద్రోణాచార్య హృదయం గర్వంతో నిండిపోయింది. ఇంకెందుకు లేటు, వదులు ఒక్కసారి నీ విల్లుని అని చెబుతాడు. అర్జునుడు విడుదల చేసిన బాణం గాలిలో శబ్దం కూడా వినిపించనంత వేగంతో వెళ్లి పక్షి కంటిని ఛేదించింది. అలా తలమండెం రెండు వేరువేరుగా చెట్టుమీద నుంచి కిందకు పడ్డాయి. ఆ క్షణంలో ఆశ్రమమంతా నిశ్శబ్దం, అందరి ముఖాల్లో ఆశ్చర్యం. అప్పుడు ద్రోణాచార్యుడు అర్జునుడిలో ఒక పెద్ద వీరుణ్ణి చూస్తాడు. ఆ క్షణం ద్రోణాచార్యుడు నిర్ణయించుకుంటాడు, అర్జునుని ఒక పెద్ద వీరుడిని చేద్దామనుకుంటాడు. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒక రాత్రి అర్జునుడు ఒంటరిగా అడవిలోని శిక్షణ స్థలానికి వెళ్ళాడు. అర్జునుడు అనుకున్నాడు, యోధుడు వెలుగులోనే కాదు, చీకట్లో కూడా లక్ష్యాన్ని చూడాలి అనుకుంటాడు. ఎంత ప్రయత్నించినా అక్కడ ఉన్న చెక్కను కూడా కొట్టలేకపోతాడు. ఇంతలో అతని వెనుక నుంచి మూడు బాణాలు వచ్చి ఆ చెక్కని చీల్చుకుంటూ రెండు ముక్కలవుతుంది. అర్జునుడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక్కడ ఎంత యోధుడు ఎవరు అని తిరిగి చూస్తాడు. అది ఎవరు అనేది తర్వాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.